Albinism అనేది పుట్టుకతో వచ్చే అరుదైన జన్యుపరంగా సంభవించే అనారోగ్య సమస్య. దీనివల్ల జుట్టు, చర్మం, కళ్ళల్లో మెలనిన్ అనే వర్ణద్రవ్యం లోపించి మొత్తం శరీరం తెల్లగా లేదా లేత గులాబీ రంగులోకి మారిపోతుంది. ఈ వ్యాధికి చికిత్స లేదు. అలాగే ఇది అంటువ్యాధి కాదు. దీని బారిన పడిన వారు శారీరక సమస్యలు ఎదుర్కొంటున్నారు. సామాజికంగానూ వివక్షకు గురవుతున్నారు. ఈ పరిస్థితులపై అవగాహన కల్పించడంతో పాటు వారి హక్కులను తెలియజేయడం ఇంటర్నేషనల్ ఆల్బినిజం దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం. ఆల్బినిజంకు గురైన వారు ప్రకాశవంతమైన కాంతి, సూర్యరశ్మిలో ఉండలేరు. వీరిలో చాలా మందికి శాశ్వతంగా దృష్టి లోపం కలుగుతుంది. ఒకసారి చరిత్రలో పరిశీలిస్తే రెండు వేల కాలంలో టాంజానియాలో ఆల్బినిజం ఒక ప్రధాన సమస్యగా ఉండేది. వారిని దుష్ట శక్తులుగా భావించి హత్య చేసేవారు. ఈ విధంగా అక్కడ వందలాది మంది తమ ప్రాణాలు కోల్పోయారు. ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలి ఆల్బినిజం ఉన్న వ్యక్తులపై దాడులు, వివక్షకు వ్యతిరేకంగా రెండు వేల పదమూడు జూన్ పదమూడవ తేదీన ఒక తీర్మానాన్ని ఆమోదించింది.